టీడీపీలో డిప్యూటీ సీఎం పదవిపై మళ్లీ చర్చ మొదలైందా? తెలుగు తమ్ముళ్ళు లోకేష్ను డిప్యూటీ సీఎంగా చూడాలనుకుంటున్నారా? చిన్నబాబు పార్టీలో తనకు నెంబర్ టూ పొజిషన్ కోరుకుంటున్నారా? పవన్తో పాటు డిప్యూటీ సీఎం హోదా తనకు కావాలని లోకేష్ అడుగుతున్నారా? సీఎం చంద్రబాబు ఇదే అంశంపై పవన్తో చర్చించారా? నిజంగా వారి మధ్య ఈ డిస్కషన్ వచ్చిందా? ఒకవేళ వస్తే పవన్ రియాక్షన్ ఏంటి? కేబినెట్ మీటింగ్కి డుమ్మా కొట్టి పవన్ హుటాహుటిగా ఎందుకు హైదరాబాద్ బయలుదేరాల్సి వచ్చింది? పవన్ నిజంగానే అలకబూనారా? ఏపీలో అసలు ఏం జరుగుతుంది? Let's watch the story.
Deputy C M పదవి తనకు కావాలంటూ మళ్లీ లోకేష్ అడిగారనే చర్చ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో విస్తృతంగా నడుస్తోంది. ఆ మధ్య తెలుగు తమ్ముళ్లు కొన్ని రోజులు ఇదే అంశంపై రచ్చ రచ్చ చేసిన సంగతి తెలిసిందే. అప్పట్లో లోకేష్ ఈ అంశానికి ఓ ఎండ్ కార్డ్ వేసి టీడీపీ నేతల నోటికి తాళం వేశారు. అయితే ఇప్పుడు చినబాబే తన మనసులో మాట బయట పెట్టారని, దీనిపై చంద్రబాబు పవన్తో చర్చలు జరిపారనే టాక్ నడుస్తోంది. దీంతో ఏపీలో రాజకీయం రసకందాయంలో ఉంది. పవన్ కళ్యాణ్ ముక్కుసూటి వైఖరితో తెలుగు తమ్ముళ్లలో కంగారు మొదలైనట్టు కనిపిస్తోంది. ఒక్కసారి ఏడాదిగా జరిగిన కొన్ని విషయాలపై విశ్లేషించి చూస్తే తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో పవన్ తీసుకున్న స్టాండ్ అందరినీ ఆశ్చర్యపరిచిన సంగతి తెలిసిందే. ప్రాయశ్చిత్త దీక్ష అంటూ సనాతన ధర్మం అంటూ డిప్యూటీ సీఎం పవన్ జనం దృష్టిని ఆకట్టుకున్న తీరు తెలిసిందే. తర్వాత లా అండ్ ఆర్డర్ అమలు చేయడంలో ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారంటూ హోంమంత్రి అనితపై చేసిన ఘాటు వ్యాఖ్యలకు యావత్ టీడీపీ డిఫెన్స్లో పడ్డట్టయింది. మీకు చేత కాకపోతే నేనే హోంమంత్రి పదవి తీసుకోవాల్సి వస్తుంది అంటూ పవన్ చేసిన కామెంట్స్ అప్పట్లో పెను సంచలనానికి కేంద్ర బిందువుగా మారాయి. తిరుపతిలో తొక్కిసలాట సందర్భంగా పవన్ అందరినీ క్షమాపణలు కోరాలంటూ చేసిన వ్యాఖ్యలు సైతం అప్పట్లో రాజకీయంగా పెద్ద దుమారాన్ని రేపాయి. రాజకీయాల్లో నిబద్ధత చాలా అవసరం. తిరుపతి తొక్కిసలాట ఘటనకు ప్రభుత్వమే బాధ్యత వహించి జరిగిన పొరపాటుకు క్షమాపణ చెబుతున్నట్లు పవన్ ప్రకటించడంతో జనంలో ఆయన స్థాయి నెక్స్ట్ లెవెల్కి వెళ్లిపోయింది. తప్పుని తప్పే అని నిజాయితీగా బుకాయించకుండా ఒప్పుకోవడానికి ఎంతో ధైర్యం కావాలి. అలాంటి గట్స్ పవన్కే సొంతమని పొలిటికల్ క్రిటిక్స్ సైతం శభాష్ అంటూ పొగిడారు కూడా. కూటమి ప్రభుత్వంలో కొనసాగుతూ ముఖ్య భూమిక పోషిస్తూ కూడా పవన్ ఇంత నిజాయితీగా తప్పు జరిగింది క్షమించమని మోకాళ్లపై నిలబడి మరీ బాధిత కుటుంబాలని, గాయపడిన వారిని కోరడంపై సర్వత్రా ఆయనపై ప్రశంసల వర్షం కురిసిన సంగతి తెలిసిందే. తన శాఖ కాకపోయినా, జరిగిన ఘటనతో తనకు ఏ రకంగా ప్రత్యక్ష సంబంధం లేకపోయినా బేషరతుగా క్షమాపణలు చెప్పడంతో పొలిటికల్గా పవన్ గ్రాఫ్ పై పైకి వెళ్ళిపోయింది. అంతేకాదు, తర్వాతి రోజు పిఠాపురంలో తొక్కిసలాట ఘటనకు బాధ్యత వహిస్తూ టీటీడీ చైర్మన్, ఈవో సభ్యులంతా బాధిత కుటుంబాల దగ్గరికి వెళ్లి క్షమాపణలు చెప్పి తీరాలంటూ పట్టుబట్టడం చూస్తే చాలామంది తెలుగు తమ్ముళ్లకు అప్పట్లో పవన్ తీరు అర్థం కాలేదు, అంతు చిక్కలేదు కూడా.
ఎప్పుడు కవరింగ్ పాలిటిక్సేనా? ప్రతి చిన్న విషయానికి గత ప్రభుత్వాన్ని నిందించి తప్పుల తాలూకా మరకలు వారి మీద వేసేసి చేతులు దులుపుకోవడమేనా? ఇదేనా రాజకీయం? తాను ఇలాంటి పోకడలకు దూరం అన్నట్లు పవన్ నిఖార్సైన పొలిటీషియన్గా వ్యవహరిస్తోన్న తీరిప్పుడు టీడీపీలో చాలా మందికి మింగుడు పడ్డం లేదట. అందుకే లోకేష్ను డిప్యూటీ సీఎంను చేయాలనే వాదన మళ్లీ ఊపందుకుందని టాక్ వినిపిస్తోంది. ఇలా పవన్లా ఉన్నది ఉన్నట్లు మాట్లాడే రాజకీయ నాయకులు చాలా అరుదుగా ఉంటారని రాజకీయ విశ్లేషకులు సైతం పవన్ తీరుపై పాజిటివ్గా కామెంట్స్ చేస్తున్నారు. వైసీపీలో ఓ వర్గం సైతం పవన్ డొంక తిరుగుడు లేకుండా సూటిగా మాట్లాడడాన్ని స్వాగతించడం విశేషం. అయితే వైసీపీ మాత్రం ఎప్పుడు పొత్తు వికటిస్తుందా, ఎప్పుడు కూటమి కోటలు బీటలు పడతాయా అని ఆశగా ఎదురు చూస్తోంది. ఏమాత్రం ఛాన్స్ దొరికినా పవన్ కామైపోయాడు, పవన్ అలిగాడు, పవర్ స్టార్ బాబుతో విభేదిస్తున్నారు అంటూ సరికొత్త కథనాలు తన సాక్షి మీడియాలో వండివారుస్తుంది. వారి ఆశలు అడియాసలు చేస్తూ ఎప్పటికప్పుడు పవన్ బయటకొచ్చి కూటమి కోటలు బలంగా ఉన్నాయనే సంకేతాలు ఇస్తూనే ఉన్నారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ పవన్ కట్టె విరిచి పొయ్యిలో పెట్టినట్టు మాట్లాడడం కూటమిని లీడ్ చేస్తోన్న టీడీపీకి మింగుడు పడ్డం లేదు. చంద్రబాబు పైకి నెగిటివ్గా ఎలాంటి కామెంట్స్ చేయకపోయినా టీడీపీ సానుభూతి పరులు, అనుకూల మీడియా పవన్ కామెంట్స్ పై కొంత అసహనంగా ఉన్నారని చెప్పాలి. సాంకేతికంగా పవన్ కూడా కేబినెట్లో మంత్రి అని, డిప్యూటీ సీఎం అనేది అలంకారప్రాయమే తప్ప ముఖ్యమంత్రికి సరిసమానమైన పదవి కాదని, ఆల్టర్నేటివ్ అసలే కాదని చాలామంది టీడీపీ నేతలు కామెంట్స్ చేస్తున్నారు. చంద్రబాబుతో చర్చించి పవన్ స్టేట్మెంట్లు ఇస్తే బాగుండేదని, ఇండిపెండెంట్గా వ్యవహరించడం పొత్తు ధర్మానికి తూట్లు పొడిచినట్లే అని తెలుగు తమ్ముళ్ళు ఎప్పటినుంచో గుర్రుగా ఉన్నారు. అయితే చంద్రబాబు గాని లోకేష్ కానీ ఎక్కడా పవన్ తీరును తప్పుపట్టలేదు సరికదా, కనీసం ఈ విషయాన్ని పెద్దగా చర్చించడానికి కూడా ఇష్టపడడం లేదట. అయితే ఇక్కడే ఏడాది కాలం గడిచాక తెలుగుదేశంలో ముఖ్య నాయకులు కొందరు లోకేష్ను నెంబర్ టూగా ప్రొజెక్ట్ చేయాలని చంద్రబాబు దగ్గర ఒత్తిడి తీసుకువచ్చారని టాక్ వినిపిస్తోంది. మరోవైపు ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా పవన్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తుందేమో అనే భయం కొందరిని ఇంకా వెంటాడుతోందని, కనీసం పదిహేను ఇరవై ఏళ్ల పాటు కూటమి కొనసాగుతుందని, జగన్ అండ్ కోని భూస్థాపితం చేస్తామంటూ పవన్ భరోసా ఇచ్చేలా మాట్లాడారు.
చాలామందికి ఒక ఆలోచన ఉండొచ్చు, మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది, ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది I want to give you confidence, I want to empower you. ఎందుకంటే మేమందరం ఇంక సహించడానికి సిద్ధంగా లేము ఇక్కడ.
ఈ కూటమి ప్రభుత్వం పదిహేను తక్కువలో తక్కువ మేము మాట్లాడుకుంది పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు ఉండాలి. ఎందుకు అనుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ వికసిత్ ఆంధ్రప్రదేశ్గా ఉండాలి, వికసిత్ భారత్లో భాగంగా ఉండాలి అంటే ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను, ఎవరు కూడా లేవు. అలాగే ఇది గత ప్రభుత్వ పాలకులు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్కి సంబంధించి మటుకు కరప్షన్ లేని విధానాలతోటి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
దీంతో మళ్లీ డిప్యూటీ సీఎం చర్చ తెర మీదకొచ్చింది. ఇక్కడే ఆసక్తికరమైన ఓ న్యూస్ బయటకొచ్చి పుకార్లు షికార్లు చేసేలా చేసింది. మొన్నటి కేబినెట్ మీటింగ్కు ముందు పవన్ చంద్రబాబుల మధ్య ఓ డిస్కషన్ వచ్చిందని, లోకేష్కు కూడా డిప్యూటీ సీఎంగా పదవి ఇవ్వాలనుకుంటున్నట్టు బాబు తన మనస్సులో మాట పవన్తో చెప్పారనే టాక్ నడుస్తోంది. అందుకు పవన్ నవ్వుతూ, మన కూటమి మరో ఇరవై ఏళ్ల పాటు కొనసాగుతుంది కదా, నేను సీఎం అయినప్పుడు లోకేష్ను డిప్యూటీ సీఎం చేద్దాంలే అన్నట్లు ఘాటుగా మాట్లాడి లేచి వచ్చేసినట్లు ఓ ప్రచారం నడుస్తోంది. అందుకే పవన్ హుటాహుటిన కేబినెట్ మీటింగ్ డుమా కొట్టి మరీ హైదరాబాద్ వచ్చారనే టాక్ నడిచింది కూడా. ఇవన్నీ ఒట్టి పుకార్లే అంటూ అటు టీడీపీ నేతలు ఇటు జనసేన నాయకులు కొట్టిపారేస్తున్నారు. అయితే మళ్లీ డిప్యూటీ సీఎంగా లోకేష్ను ప్రకటించాలనే తెలుగు తమ్ముళ్ల కోరిక ఇంకా సజీవంగానే ఉందని అర్థమవుతోంది. కూటమి పార్టీలు సమిష్టిగా ఉంటూ వైసీపీని కనుమరుగు చేయాలి తప్ప ఇలా చిన్న చిన్న అంశాలకి బయటపడిపోయి జగన్ అండ్ కోకి అస్త్రంగా మారకూడదనేది టీడీపీ కొందరు సీనియర్లు బలంగా కోరుకుంటున్నారు. ఏది ఏమైనా పవన్కు మాత్రం జనంలో రాజకీయంగా మంచి మార్కులు పడుతున్నాయి. ఎటొచ్చి వైసీపీకి అవకాశం ఇవ్వకూడదని టీడీపీ వర్గాలు అంటున్నా పవన్ తన వైఖరిలో మార్పు ఉండదనే సంకేతాలిస్తున్నారనిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలను చూస్తే మున్ముందు టీడీపీ జనసేనల మధ్య స్నేహం ఎలా ఉంటుందో, నిజంగా ఇరవై ఏళ్లుండేంత బలంగా వీరి బంధం కొనసాగుతుందో లేదో వేచి చూడాలి మరి. Just wait and see.